Welcome back to our shop అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ అన్నీ కూడా ప్లస్ సైజెస్లో నేను daily wear, regular wear tops చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మధ్య మధ్యలో వైట్ అండ్ మెరూన్తో డాట్స్ ఇచ్చేసి చిన్న చిన్న లీఫీ డిజైన్లా ఇచ్చాడు. చాలా బాగుందండి. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చి 3XL size, only ₹249 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, యాష్ కలర్లో చాలా మంచి డిజైన్ వచ్చింది. చాలా బాగుంది. కలర్ అయితే క్లాసీ కలర్ అండి, క్లాస్గా ఉంటుంది. దీనికి కనుక బ్లాక్ లెగ్గిన్ కనుక పేరప్ చేసి బ్లాక్ చున్నీతో వేస్తే చాలా బాగుంటుంది. రెగ్యులర్ వేర్కి చాలా క్లాస్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు XXL, 3XL, సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. చూడండి, నేను డిజైన్ కూడా మీకు దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగుంది సన్న డిజైను. చూడండి ఫ్రెండ్స్, తిక్కు కనకాంబరం షేడు, మస్టర్డ్ ఎల్లో కలరు, మీకు వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ కలరు, యాష్ కలర్, 4 కలర్స్లో ఉన్నాయి. నిజంగా అండి, ఇవన్నీ రెగ్యులర్ వేర్కి ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడా దొరకవు. మన షాప్లో దొరికినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఇవి వచ్చేటప్పటికి మీకు XXL, 3XL only ₹249 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవి మీకు ఓకే నీడ్ ఉంది అంటే ఓకే, లేదు ఇవి ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇది వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. నేను క్లాత్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్లో లీఫీ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేసి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పింక్ షేడ్కి మెరూన్ షేడు బ్లాక్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు XXL, 3XLలో ఉన్నాయి. ఓన్లీ ₹249 మాత్రమే. దీంట్లో అదర్ కలర్ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో షేడ్ ఉందండి. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. XXL, 3XL సైజులు ఓన్లీ ₹249 మాత్రమే. ఇది కూడా మీకు XXL, 3XL sizes వస్తాయండి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్, రేయాన్ క్లాత్ వస్తుంది. వైట్తోను బ్లాక్తోను చిన్న చిన్న రౌండ్ సర్కిల్లా ఇచ్చి డిజైన్ వచ్చేటప్పటికి లీఫీ డిజైన్ చాలా బాగుంది. రెగ్యులర్ వేరు, ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. ఇంకో కలర్ వచ్చేటప్పటికి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది, యాష్ కలర్ వస్తుంది, లైట్ కనకాంబరం షేడ్, మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్కి అయితే చాలా బాగుంటాయి.
కనకాంబరంలోనే థిక్కు కనకాంబరం షేడ్ అండి. రేయాన్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసి లీఫీ డిజైన్తో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో కదా. ఇవన్నీ కూడా మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. సైడ్ కట్ వస్తుంది మీకు. XXL, 3XL వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వేస్ అయితే చెప్పడానికి లేదు. నేను చూడండి జూమ్ చేసి మీకు క్లాత్ దగ్గరగా చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. ప్యూర్ రేయాన్ అండి. నిజంగా ఈ కాస్ట్కి అయితే మీకు బయట ఎక్కడా దొరకదు. దీంట్లో కలర్స్ చూద్దాం. పిస్తా గ్రీన్ కలరు, యాష్ కలరు, మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి XXL, 3XL వాళ్ళు మంచి వైట్ లెగ్గిన్ కనుక చున్నీ కనుక పేరప్ చేస్తే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్గా ఇంట్లో ఉండే చున్నీలతోనూ లెగ్గిన్లతోనూ పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్గా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, పిస్తా గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. 3/4 హ్యాండ్స్, మీకు సైడ్ కట్ వస్తుంది. ఇవే హోల్సేల్గా కావాలి, బల్క్లో కావాలి, మేము ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఎక్కువ మార్జిన్ అయితే ఏముండదండి, ఎందుకంటే మేము హోల్సేల్ ప్రైస్కే రీటైల్గా ఇస్తున్నాం కాబట్టి ఎక్కువ మార్జిన్ అయితే ఉండదు. ఇవన్నీ కూడా XXL, 3XL size. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. రేయాన్ క్లాత్లోని ఇంకొక డిజైన్ అండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. మొత్తం కూడా డిజైన్ ఫ్లోరల్ డిజైన్తో, లీఫీ డిజైన్తో, చిన్న చిన్న సర్కిల్స్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు సైడ్ కట్ వస్తుంది. ఇది కూడా మీకు XL, XXL size, sorry friends, XXL, 3XL సైజెస్లో వస్తున్నాయి. చూడండి ఇంకొక కలర్ కూడా తిక్కు పిస్తా గ్రీన్ కలర్ షేడు. ఇవి రెండు కూడా XXL, 3XL సైజులు. మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటే మీకు ప్రతి దానికి కూడా నేను యోగ్ పార్ట్ జూమ్ చేసి చూపిస్తాను. చూడండి చిన్న చిన్న బటన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా వర్క్ లేకుండా సింపుల్గాను క్లాస్గాను క్యారీ చేయగలిగే క్లాత్లు, డిజైన్లు చాలా బాగుంటాయండి. రఫ్ అండ్ వాషబుల్ కూడా మీకు ఉంటుంది.